Hi friends, చాలామంది చదివింది గుర్తుండట్లేదు సార్, ఏ విధంగా చదవాలనేసి అని అడుగుతున్నారు. సో ఇక్కడ చెప్తానండి, నా అనుభవంతో చెప్తున్నాను. చదివింది గుర్తుండట్లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా ఒక బుక్ తీసుకోండి అండి, ఏదో ఒక బుక్కే ఎంచుకోండి, ఒక సబ్జెక్ట్కు ఒక బుక్ ఎంచుకొని ఆ బుక్ని ఫస్ట్ what is what, అసలు వా ఏమున్నది ఆ బుక్లో అనేసి చూసి తర్వాత ఆ బుక్ని కనీసం మూడు నుంచి ఐదు సార్లు చదవాలండి. అదే బుక్కును, ఒకటే బుక్కును ఒకే సబ్జెక్ట్తో ఒకే బుక్తో చదవాలన్నమాట. మరి నెంబర్ ఆఫ్ బుక్స్ మాత్రం ఇక్కడ చదవద్దు, ఇదే మీరు ఇక్కడ చేసేటటువంటి తప్పు. అట్లా చదవడం వల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కువ గుర్తు పెట్టుకుంటారు అనమాట. ఆ బుక్ ఏ సైడ్ ఉన్నది ఎక్కడ అనేది గుర్తుంటుంది. అదేవిధంగా వీక్లీ మీరు ఒక టైం టేబుల్ పెట్టుకోండి అండి. ఒక టైం టేబుల్ పెట్టుకొని వీక్లీగా మీరు చదివినటువంటి సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో, మరి మనకు సిక్స్ డేస్లో ఏం చదివామో ఆ సిక్స్ డేస్ చదివిన మొత్తం కూడా సెవెంత్ డేస్లో మొత్తం రివిజన్ చేయాలి. సండే మొత్తం కూడా మీరు చదివిన సిక్స్ డేస్ మొత్తం కూడా రివిజన్ చేయాలి. దాన్ని వీక్లీ ఒకసారి రివిజన్ అంటారనమాట. సో అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మర్చిపోరు మీరు. సో మీరు అట్లా చేయకుండా ఈ సిక్స్ డేస్తో పాటు సెవెన్ డేస్ అట్లా కంటిన్యూ చేసుకుంటూ పోతే ముందున్నాయి ముందుకే పోతాయి, వెనక ఉన్నాయి వెనకనే మర్చిపోయి ఉంటూ ఉంటారు అనమాట. అట్లా చేయవద్దు, ఎందుకంటే వెనకాల ఉన్నటువంటి మర్చిపోతారు కాబట్టి వీక్లీ ఒకసారి అయినా చాలా రివిజన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి షార్ట్ నోట్స్ ఉండాలండి, ఖచ్చితంగా ప్రతి సబ్జెక్టు ఉండాలి షార్ట్ నోట్స్. షార్ట్ నోట్స్ ఉంటే ఏమవుతుందంటే మీరు ఎంత మ్యాటర్ కావాలి అంతే మ్యాటర్ రాసుకుంటారు, ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ సొల్లు ఏం లేకుండా ఉంటుంది. అదేవిధంగా మీకు ఎగ్జామ్ మూమెంట్లో లాస్ట్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ఇక్కడ రివిజన్ చేయడానికి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఏ సైడ్ ఏ సైడ్ రాశారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా పేపర్ ఉన్నాయనుకోండి, ఇటు సైడ్ రాశారా ఇటు సైడ్ రాశారా అనేది మీకు ఎగ్జామ్లో గుర్తుండకపోయినా ఎటు సైడ్ రాశారన్న దానిపైన కూడా గుర్తుంటుందన్నమాట. సో షార్ట్ నోట్స్ అంత పవర్ఫుల్ అనమాట. సో చాలామంది సక్సెస్ పీపుల్స్ కారణం కావ కారణం ఏంటిదంటే షార్ట్ నోట్స్. షార్ట్ నోట్స్ అనేది చాలా కీలక రోల్ ప్లే చేస్తుంది. అదేవిధంగా వన్ అవర్ తర్వాత ఖచ్చితంగా విరామం ఇవ్వాలి. కనీసం ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ చదివిన తర్వాత అయినా విరామం ఇవ్వాలండి. సో అట్లా కాకుండా కంటిన్యూస్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు గంటల తరబడి చదువుతూ ఉంటారు. అట్లా చదవడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు వరకే మీకు వచ్చినట్టు ఉంటుంది, తర్వాత వచ్చేసరికి చూస్తే ఏముండదు. సో కాబట్టి వన్ అవర్ తర్వాత ఒక విరామం ఇవ్వాలి. తర్వాత ఒక పది నిమిషాలు విరామం తీసుకున్న తర్వాత మళ్ళీ చదవాలి. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. ఇట్లా గ్యాప్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్యాప్లో మీరు ఏం చేసుకోండి అంటే ఆ వన్ అవర్లో ఏం చదివారో ఎంతవరకు గుర్తుందో అనేది మళ్ళీ రిపీట్ చేసుకోండి. మీ మైండ్లో మీరే రిపీట్ చేసుకోండి. అప్పుడు రిపీట్ చేసుకున్న తర్వాత మీకు ఆ వన్ అవర్లో ఎంత కనిష్ట అంటే ఎంతగా మీరు చదివారు అన్న దానిపైన అనేది తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా గుర్తుండేటట్టు చదివారా లేకపోతే ఏదేదో పై పైన ఏదో ఆలోచనలో ఉంటూ చదివారా అనేసి. ఇంకోటి ఏంటిదంటే చాలామంది చదివేటప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అంటున్నారు. మీకు చెప్తున్నానండి, కనీసం మీరు మార్నింగ్ పూట అయినా అయినా ఈవినింగ్ పూట అయినా మీరు ఒకసారి మెడిటేషన్ చేయండి, శ్వాస మీద ధ్యాస అంటూ. సో మెడిటేషన్ చేయండి, వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ లాంటివి చేయండి అండి. ఖచ్చితంగా ఎప్పుడైతే మన బాడీ అనేది అనుకూలిస్తుందో అప్పుడు మనకు స్టడీ కూడా ఎక్కువగా అవర్స్ కూర్చొని చదువుకోవడానికి ఎక్కువగా ఉంటుందన్నమాట. గంటల తరబడి ఒకే దగ్గర కూర్చోబాకండి, ఎందుకంటే రక్త ప్రసరణ కూడా సాగదు కాబట్టి మీరు వ్యాయామం చేసుకుంటూ చదవండి. మీకు ఇష్టం వచ్చినటువంటి ఆటలు ఏమైనా ఉన్నా కూడా ఆడండి. ఎందుకంటే అంత ప్రెజర్గా చదవద్దు, ఎప్పుడు కూడా స్టడీ కూడా ప్రె ప్రెజర్గా చదవద్దు. మీకు ఇష్టం ఉన్నప్పుడే చదవండి, మీకు ఇష్టంతోనే చదవండి. అంతే తప్ప ఈ రోజు ఎట్లాగైనా పన్నెండు గంటలు చదవాలరా, పదమూడు గంటలు చదవాలరా అనేసి నీకు ఇష్టం లేకపోయినా కూడా పద్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే వేలో కూర్చుంటే ఇక మీకు మార్క్స్ రావండి. అందుకోసమే సక్సెస్ అయిన పీపుల్స్ ఒక గంట రెండు గంటలు చదివినా కూడా చాలా గుర్తుండేటట్లుగా చదువుకుంటారనమాట. ఇది మొత్తానికి చదివింది గుర్తుండేటటువంటి ట్రిక్స్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.